Viewers, good morning. నేను మీ నాగరాజు, జియాలజిస్ట్, నల్గొండ. ఈరోజు నేను సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండల్ చీదిల్ అనే గ్రామంలో సర్వే చేయడానికి వచ్చాను. యాక్చువల్గా ఇదే ఊరికి లాస్ట్ వీక్ ఇక్కడికి వచ్చి సర్వే చేశాను. సర్వే చేసినప్పుడు మన వెన్న శ్రీనివాస్ రెడ్డి గారికి భూమిలో బోర్ పాయింట్ సక్సెస్ అయ్యి రావడం వల్ల ఇదే విలేజ్లో మరొకసారి సర్వే చేయడానికి వచ్చాను. మీరు ఇక్కడ ఒక గ్రానైట్ ఉంది, డైక్ ఉంది, మళ్ళీ గ్రానైట్ ఉంది. అది ఎలా ఉందో ఎక్కడ ఉందో భూమి పైన ఉన్నప్పుడు మాత్రమే మనం చూసాం. కానీ ఇక్కడ ఈ రైతు బోర్ డ్రిల్ చేసినప్పుడు కూడా డైక్ కనపడ్డది. ఆ డైక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇక్కడ బోర్లు కనపడుతున్నాయి కదా, ఇక్కడ రెండు బోర్లు కనపడ్డాయి, అక్కడ బోర్. సో ఇది ఏరియా పొటెన్షియల్ ఏరియానే, కానీ ఈ రైతు ఇక్కడ ఒక బోర్ వేసిండ్రు, నిన్ననే వేసాడు. ఈ బోర్ డ్రిల్ చేశాడు, ఇక్కడ డైక్ వచ్చింది. అంటే కత్తెర్రాయి అంటారు వీళ్ళు, ఇలా భాషలో కత్తెర్రాయి అంటే ఈయన గుండ్లను ఇక్కడ వీళ్ళు కత్తెర్రాయి అంటారు. ఇవి ఉన్నది కదా, ఇది డైక్ మధ్యలో వచ్చింది. మళ్ళీ ఇక్కడ సక్సెస్ఫుల్ బోర్లు ఉన్నాయి. అదొకటి, అది 3 ఇంచుల బోర్, ఇది ఏమో 2 ఇంచుల బోరు. మళ్ళీ అదే లీనియమెంట్లో అక్కడ కూడా బోర్లు ఉన్నాయి. సో ఆ ఏరియాలో ఫుల్ బోర్ పడ్డాయి. ఇక ఇది డైక్ వచ్చింది, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఈల్డ్. సో ఇక్కడ ఈడ బోర్ వేస్తే ఫెయిల్ అయింది, ఆ మూలకు కూడా వేసిండట, అప్పుడు కత్తెర వచ్చింది అని చెప్తున్నాడు. మళ్ళీ ఆ ముందర వచ్చింది. ఇతడు నిన్న 2 బోర్లు వేసాడు, రెండు ఇదే రాక్ ఫార్మేషన్ వచ్చింది. సో ఇదే అన్నాడు. అంటే మనం కనపడదు భూమి లోపల ఎలా ఉందో కనపడదు. గ్రనైట్ ఉంది, డైక్ ఉంది, మొదట గ్రానైట్ ఉంది. సో అక్కడ సక్సెస్ ఇది, దీన్ని డైక్ అప్ స్ట్రీమ్లో బోర్ ఫుల్ సక్సెస్ అయితే అంటాను కదా, అది అన్నీ అప్ స్ట్రీమ్లో ఉన్నాయి, అప్ స్ట్రీమ్లో ఉన్నాయి కాబట్టి సక్సెస్ అయినాయి. ఇది డౌన్ స్ట్రీమ్లో ఉన్నాయి కానీ వాటర్ ఫ్లో ఇటు రాదని ఒక బ్యారియర్ రూపంలో బ్రిడ్జ్ రూపంలో ఉంటుంది కానీ వాటర్ ఇక్కడికి ఫ్లోని ఇటు సైడ్ రానేది కాబట్టి ఇక్కడ లో ఈల్డ్ ఇది తక్కువ పడ్డాయి, 50 ఫీట్లలో పడ్డాయంట ఒకటే గ్యాప్. సో ఇలాంటి ఏరియాలో మనం సర్వే చేయడానికి వచ్చాము. పొటెన్షియల్ ఏరియానే ఉంది కానీ మనం ఇంటర్నల్గా చెక్ చేసుకుంటా మనం సౌండింగ్ చేయాలి. అక్కడ మనం ఒకటి జియోఫిజికల్ సర్వే కాకుండా PQWతో సర్వే జరుగుతుంది. ఎలాంటి భూమిలో ఎలాంటి మిషన్ వాడాలంటే ఇప్పుడు పొలాలు ప్రజెంట్ పొలాలు పోసారు కాబట్టి కొంచెం తేమతో ఉన్నప్పుడు వాటిని జియోఫిజికల్ సర్వే చేస్తే ఈ బ్లాక్ సైడ్లో పవర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ గ్రౌండ్ స్కానర్ వాడుతున్నాం. సో ఇలాంటి ఏరియాలో ఇలాంటి మిషన్లే వాడాలని. Thank you.